అంటే అలాంటి వారే ఉన్నారు ఆయన భార్యయే తన ఆశ్రమంలో ఉంది ఇది తెలుసా వాల్మీకి తెలియదని చెప్పవలసి ఉంటుంది మరి ఇప్పుడు ఎందుకు వచ్చింది ఈ ప్రశ్న ఆయన నోటి వెంట అమ్మవారు వచ్చింది కాబట్టి వచ్చింది అమ్మవారు ఎందుకు వచ్చింది అసలు రహస్యం ఏమిటంటే రామాయణం లోకానికి అందాలంటే సీతమ్మ యొక్క సేవాభాగ్యం వాల్మీకి లభించాలి సీతమ్మ సేవాభాగ్యం సీతమ్మ సేవాభాగ్యమే శారదాదేవి సేవాభాగ్యం అది అందితే నోటి వెంట ఈ ప్రశ్న వచ్చింది నోటి వెంట ఒక్క ప్రశ్న వస్తే యుగాలు మారిపోయినా మనుష్యుడిగా పుట్టిన ప్రతివాణ్ణి తరింప చెయ్యగలిగిన ఒక ఆది కావ్యం ఆయన నోటి వెంట వచ్చింది ఇది రావడానికి ముందు సీతమ్మ రావాలి అందుకని ముందు సీతమ్మ వచ్చేసింది ఆశ్రమానికి వచ్చి అక్కడ కూర్చుంది ఆ రామాయణాన్ని ప్రచారం చెయ్యగలిగిన యోగ్యమైన శిష్యుల్ని కూడా సీతమ్మే వాల్మీకి ఇచ్చింది లవకుశల రూపంలో ఇది వాల్మీకిని సీతమ్మ తరింపచేసిన తీరు మీరు జాగ్రత్తగా గమనించగలిగితే వాల్మీకి తరించడానికి మొదటి కారణం సీతమ్మే అందుకే ఆయన అన్నారు నేను చెప్పిన రామాయణానికి పేరేమిటో తెలుసా సీతాయా చరితమ్ మహత్ అన్నారు అది సీతమ్మ చరిత్ర అన్నారు తల్లి ఎంత గొప్పతల్లో మీరు ఆలోచించండి అందుకే సీతమ్మ ఒకరు శారదమ్మ ఒకరా కాదు సీతమ్మే శారదమ్మ కాబట్టే అంత జ్ఞానం ఇచ్చి ఈ ప్రశ్న వేయించింది ఎందుకు వేయించాలి సీతమ్మ వెళ్ళిపోతే రామావతారం వెళ్ళిపోతుంది ఇక సీతమ్మ వెళ్ళిపోతుంది ఆ రోజులు వచ్చేసే అప్పటికి ఆ రోజు వచ్చేసింది ఎందుకంటే ఇక అశ్వమేధయాగం చేసేస్తాడు రాముడు అశ్వమేధయాగం చేస్తే సీతమ్మ కనపడుతుంది రాముడికి సీతమ్మ రాముడికి కనపడితే వేరొకసారి పాతివ్రత్యాన్ని నిరూపించుకోమని చెప్తాడు ఎందుకు చెప్తాడంటే ఎప్పుడు లోకం కోసం తన కోసం కాదు ఈ మాట అనగానే ఆవిడంటుంది నా ప్రయోజనం అయిపోయిందా నీకు భార్యగా నీ వంశాన్ని నిలబెట్టడానికి రామకథ నరుడి కథ బాగా గుర్తుపెట్టుకోండి రామకథ దేవుడి కథని మీకు జరిగితే మీకు ఎంత పనికి వస్తుందో నేను చెప్పలేను రామకథ నరుడి కథని మీరు వినండి మీకు పనికి వస్తుంది అందుకే సీతమ్మ ఈ మాట అంది నేను ఎందుకు వచ్చానో తెలుసా నీ పక్కకి నీ వంశం తరించాలి నీ వంశం తరించాలంటే నీకు పితృరుణం తీరాలి పితృరుణం తీరాలంటే నీకు బిడ్డలు కనాలి నీకు బిడ్డలు పుట్టాలి అంటే నా సహకారం ఉండాలి నేను నా శరీరాన్ని త్యాగం చేస్తే నా కడుపులో ఉన్న బిడ్డలు కూడా పోతారు పోతే నీకు పితృరుణం తీరదు నువ్వు ఏకపత్ని వృతుడవు ఇంకొక బిడ్డని ఇంకొక ఆడదాన్ని స్వీకరించావు నీ వంశం ఆగిపోతుంది నా కారణంగా నీ వంశం ఆగకూడదు నీ వంశం కొనసాగడానికి నీకు బిడ్డలు ఇచ్చాను నా ప్రయోజనం అయిపోయింది నేను వెళ్ళిపోతున్నానని భూమిలోకి వెళ్ళిపోయింది ఆవిడ ఆవిడ వెళ్ళిపోయిన తర్వాత రామావతారం లేదు సరయూ నదిలో ప్రవేశించి రామావతారం కూడా పూర్తి అయిపోయింది ఇప్పుడు రామావతారం పూర్తయిపోకముందే సీతమ్మ రామాయణం పలికించాలి వాల్మీకితో పలికించాలంటే ఈ సన్నివేశాన్ని సృష్టించాలి నారదుణ్ణి పిలిపించింది కాబట్టి వచ్చాడు మహానుభావుడు వస్తే ఆయన ఈ ప్రశ్న అడిగాడు ఇప్పుడింత ఆర్తితో ఈ ప్రశ్న అనుకోకుండా నోటి వెంట వస్తే తప్ప రామాయణ కథ ప్రారంభం కాదు అందుకని అడిగాడు కోన్వస్మిన్ సాంప్రదం లోకే గుణవాన్ కశ్య వీర్యవాన్ ఈ కాలంలో నారద మహర్షి ఇప్పటికిప్పుడు ఇప్పుడు నేను చూడడానికి వీలుగా నేను అడిగిన మహానుభావుడు ఎవరైనా ఉన్నాడా ఎవరు పదహారు గుణములు ఉన్నవాడై ఉండాలి గుణమన్న మాటకు ఏమిటి తాను గురుముఖత నేర్చుకున్నటువంటి విద్య ఏ కాలమునందు ప్రవర్తనలో ఎలా ప్రకాశించాలో అలా ప్రకాశిస్తే గుణముగా కనపడుతుంది మా గురువుగారు నన్ను నాయనా ఉరే కోటేశ్వరరావు గోవులకు సేవ చెయ్యరా అని చెప్పారు అనుకోండి నేను అలా గుళ్ళోకి వెళ్ళిపోతున్నాను ఓ అరజన అరటిపళ్ళు పట్టుకుని దేవాలయంలో పెడుతున్నాను ఒక ఆవు నా వంక చూసి ఇలా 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 నోరు చాపింది నేను ఆ ఆవుని దవడ మీద ఒక దెబ్బ కొట్టి గుళ్ళోకి వెళ్ళాను మా గురువుగారు గారు సంతోషించచ్చా మా గురువు గారు చెప్పారు రే పరాశక్తికి ఆవుకి తేడా లేదురా అని చెప్పారు ఇప్పుడు నేనేం చెప్పాలి నేను లోపలికి వెళ్ళి అర్చకుడికి ఇస్తే నివేదన చేస్తాడు ఇక్కడో నా తల్లి ఎదురొచ్చిన దగ్గర ప్రత్యక్షంగా తింటానని అడుగుతోంది అమ్మా ఏమి భాగ్యం అక్కడ ఇంకా తొక్క తీసి పెట్టాలి ఇక్కడ తొక్కతో తినడానికి సిద్ధంగా ఉన్నావు నా చేత్తో పెట్టుకుంటాను రెండు చెప్పులు ఇప్పి గభాల్లో రెండు అరటిపళ్ళు నేను పెట్టాలి పెడితే నేను గురువాక్యాన్ని అనుష్ఠానంలోకి తెచ్చుకున్న వాడిని ఇప్పుడు గుణముగా ప్రకాశిస్తుంది కోటేశ్వరరావు గారు అండి వాళ్ళ గురువు గారు చెప్పింది గుర్తు పెట్టుకుని ఆవుకి రెండు అరటిపళ్ళు పెట్టాడు అదో గుణం అంటే నేను నా గురించి చెప్పుకుంటున్నాను అనుకోకండి నేనే అటువంటి పుణ్యకార్యాలు చేసిన వాడిని కాదు మహాప్రభో ఏదో ఉదాహరణకి చెప్పానంతే అంతే స్వాకర్ష కోసం చెప్పిన వాడిని కాదు కాబట్టి గుణము అంటే విన్నది చదువుకున్నది ప్రవర్తన ఎందు ఆ సందర్భంలో ప్రకటనమైతే ప్రకాశిస్తే గుణం అవుతుంది అలా ఉన్నాయా ఎవరికైనా అలా ఉన్నవాడు ఉన్నాడా గురువు గారి దగ్గర నేర్చుకున్నవి అనుష్ఠానంలోకి వచ్చేటప్పటికి గురువు ఏం చెప్పారో అలా ప్రవర్తించిన వాడు ఉన్నాడా మీరు ఇలా వినండి రామాయణానికి తర్వాత కోన్వస్మిన్ సంప్రదంలోకే ఎప్పుడో కాదు వామనమూర్తి ఉన్నారు నరసింహావతారం ఉందని చెప్పకు ఇప్పుడు ఉన్నాడా ఇది వాల్మీకి ప్రశ్న కోన్వస్మిన్ సంప్రదంలోకే గుణవాస్ వీర్యవాన్ వీర్యవాన్ అంటే వీర్యవంతుడు ఉన్నాడా వీర్యవంతుడంటే ఎటువంటి యుద్ధం వచ్చినా చెక్కు చెదరకుండా తాను తానుగా నిలబడి తనలో ఏ మార్పు లేకుండా బయట మార్పు వాడు ఎంతమందినైనా పడగొట్టగలిగిన పడగొట్టగలిగినవాడు అటువంటి వాడున్నాడా ఉంటే వీర్యవాన్ కోన్వస్మిన్ సాంప్రదంలోకే గుణవాన్ కశ్య వీర్యవాన్ ధర్మజ్ఞ ధర్మం తెలుసుకున్నవాడున్నాడా ధర్మం తెలియడం అంటే మీరు బాగా గుర్తుపెట్టుకోండి ఒకటి ధర్మం తెలియడం అంటే ఏమిటో తెలుసా అండి అధర్మం కూడా తెలియడం ధర్మమే తెలిస్తే పూర్ణత్వం కాదు ధర్మం తెలియడం అంటే అధర్మం కూడా తెలియడం ఏది చెయ్యాలో తెలియడం అంటే ఏది చెయ్యకూడదో కూడా తెలియడం మీకు మీరు కొంచెం ఆలోచించండి నేను మాట అనేసి వదిలేస్తాను ఇప్పుడు మీరు జవాబు చెప్పక్కర్లేదు చెయ్యమన్నది చెయ్యడం తేలిక చెయ్యద్దన్నది వదిలేయడం తేలిక చెయ్యొద్దన్నది వదిలేయడమే చాలా కష్టం మీరు చూడండి నేను మంత్రం ఇస్తాను పదకొండు మార్లు చెయ్యండి రోజు ఒక్క మాట కూడా మీకు కోతి గుర్తు రాకూడదన్నాను అనుకోండి అలా చేయగలరా ఇది వద్దు అని ఏదంటామో అదే చేబుద్ధేష్టం దేవుడికి రెండు నగరత్తులు పెట్టు అన్నాను అనుకోండి భయానికి ఓ రెండు నగరత్తులు వెలిగించేయడం తేలిక ఉద్దన్నరి చేయకుండా ఉన్నవాడు ప్రజ్ఞావంతుడు ఉద్దన్నరి చేయకుండా ఉండాలంటే అధర్మం తెలియాలి కదండీ అధర్మం తెలియడం ధర్మం తెలియడం ధర్మం పాటించడం అధర్మం విడిచిపెట్టడం అధర్మం చేసిన వాడిని కూడా ఉండకుండా చేయడం ఎందుకంటే వారి వల్ల ధర్మం వ్యాప్తి చెందకుండా ఇది ధర్మం తెలియడం కాబట్టి ధర్మజ్ఞ కృతజ్ఞశ్చ కృతజ్ఞశ్చ అంటే ఎవరో తనకు ఒక ఉపకారం చేశాడు ఏ వాడు అదృష్టం అండి నన్ను సేవించుకున్నాడు అండం కాదు ఎంత మహానుభావుడు అండి నాకు ఎంత ఉపకారం చేశారండి ఎంత ఉపకారం చేశారండి అని తలుచుకు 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 పొంగిపోగలిగినటువంటి మనసు ఉండడం అసలు మనుష్య జన్మకుండవలసిన ప్రధాన లక్షణం అదేనండి కృతజ్ఞో నాస్తి నిష్కృతి కృతజ్ఞత లేని వాడికి నిష్కృతి లేదు అటువంటి కృతజ్ఞత ఉన్నవాడు ఉన్నాడా లోకంలో ఎవరైనా ధర్మజ్ఞశ్చ కృతజ్ఞశ్చ సత్యవాక్యో ఎప్పుడూ సత్యమే మాట్లాడాలి మిన్ను విరిగి మీద పడిపోని నేను సత్యమే చెప్తాను అని వ్రతం పట్టిన వాడు ఎవరైనా ఉన్నాడా సత్యవాక్యో దృఢ వ్రత ఒక పని మొదలు పెడితే అనుకున్నాం కాదండి అది అలా అవుతుందా అందుకని వదిలేశాను లేండి ఇప్పుడు మార్చేశాను సంకల్పం అనకుండా తాను ఒక్కసారి నోటి వెంట ఇది చేస్తానని అంటే పిడుగులు పడిపోయినా పని చెయ్యగలిగినటువంటి వాడు దాన్ని విడిచిపెట్టనటువంటి వాడు అటువంటి పూనిగా ఉన్నవాడు ఉన్నాడా కాబట్టి కోన్వస్మిన్ సంప్రదం లోకే